నమస్తే అన్న, అందరికీ నమస్కారం. న్యూ ఇయర్ సందర్భంగా BSNL సంస్థ భారీ ఆఫర్లు, బంపర్ ఆఫర్లు ప్రకటిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క ఆఫర్ల పైన BSNL వినియోగదారులు, కస్టమర్లు ఎవరైతే ఉన్నారో అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సిగ్నల్ సరిగా లేకపోవడం, హై స్పీడ్ డేటా లేకపోవడంతో మీరు ఎన్ని ఆఫర్లు ప్రకటించినా సరే కానీ అవి వినియోగించుకోలేకపోతూ ఉన్నామని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే యూజర్ల కోసం BSNL రెండు కొత్త ఆఫర్లు ప్రకటించింది. మొదటిది ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయల ప్లాను, వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు, మొత్తం రెండు వందల యాభై రెండు జీబీ డేటా వస్తుంది. రోజుకు మూడు జీబీ వాడుకోవచ్చు. అంటే ఎఫెక్టివ్ ప్రైస్ ఏడు రూపాయలు మాత్రమే. Unlimited free calling, games, podcast, Zing music, wow entertainment లభిస్తాయని చెప్పేసి. ఇక రెండవది రెండు వందల పదహైదు రూపాయల ప్లాను, వ్యాలిడిటీ ముప్పై రోజులు, మొత్తం అరవై జీబీ డేటా వస్తుంది. రోజుకు రెండు జీబీ వాడుకోవచ్చు. అలాగే ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయల ప్లాన్ లో ఏవైతే ఉంటాయో అవన్నీ ఇందులో కూడా ఉంటాయని చెప్పేసి BSNL ప్రకటించింది. అలాగే BSNL మనం చూసుకుంటే మే నెలలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఫోర్ జీ సేవలు తీసుకువస్తామని చెప్పి, ఆగస్టు నాటికి జూన్ నాటికి ఫైవ్ జీ సేవలు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పి ప్రకటించింది. వీలైనంత త్వరగా BSNL ఫోర్ జీ సేవలు తీసుకొని వస్తే మరింత మంది కస్టమర్లు BSNL కైతే వస్తారు. చాలా మంది ప్రభుత్వ సంస్థ అని చెప్పేసి ప్రైవేటు సంస్థలు ధరలు పెంచడంతో అయితే చాలా మంది పోటు పెట్టుకుని మరి BSNL ప్రభుత్వ సంస్థ కాబట్టి తక్కువ ధరలకు మంచి ఆఫర్లు ఇస్తూ ఉంది కాబట్టి చాలా మంది మారడం జరిగింది. ఈ యొక్క నమ్మకాన్ని BSNL నిలబెట్టుకోవాలని చెప్పి కస్టమర్లు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.